GitaMadhurimalu ధ్యాన స్వరూపం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి అనేక అంశాలు చెప్తున్నాడు. బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు చెప్పాక ధ్యాన స్వరూపం శ్లోకాలు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు చెప్తున్నాడు. ముందుగా మనం ఈ ధ్యాన స్వరూపం గురించి కొంత ఉపోద్ఘాతం చూద్దాం. ధ్యాన స్వరూపం అంటే Dhyanam ఎలా చేయాలో చెప్తుంది. ధ్యాన స్వరూప ఫలం కూడా చూస్తాము ఈ శ్లోకాల్లో. ఫలం అంటే Dhyanam వల్ల రాబోయే ప్రయోజనం. ఈ రెండు పతంజలి యోగ సూత్రాలకు దగ్గరగా ఉన్నాయి. పతంజలి ఒక గొప్ప ఋషి, ఆయన మనకు యోగ శాస్త్రాన్ని ఇచ్చారు. అందులో రెండు భాగాలున్నాయి. వాటిని యోగ దర్శనం అని, యోగ అభ్యాసం అని అంటారు. యోగ దర్శనం అంటే యోగాభ్యాసం గురించిన సిద్ధాంతం. ఈ యోగ దర్శనాన్ని మన వేదాంతం ఒప్పుకోదు. బ్రహ్మసూత్రాల్లో వ్యాసాచార్యులు పతంజలి యోగ సూత్రాల్లోని యోగ దర్శనాన్ని ఖండిస్తారు. ఎందుకంటే అది మన వేదాంత పరంగా లేదు. దాని సిద్ధాంతాన్ని ఒప్పుకోకపోయినా యోగ అభ్యాసాన్ని ఒప్పుకొని స్వీకరిస్తాం మనం. శంకరాచార్యులు, వ్యాసాచార్యులు కూడా పతంజలి యోగ అభ్యాసాన్ని మనం స్వీకరిస్తామని, యోగ దర్శనాన్ని స్వీకరించమని చెప్తారు. పతంజలి యోగ సూత్రాలను అష్టాంగ యోగం అంటారు. అంటే Dhyanam చేసే ఎనిమిది మెట్లు. ఆ ఎనిమిది దశలు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, Dhyanam, సమాధి. ఇదంతా ఉపాసన పరంగా అందులో చూస్తాము. మనం ఇప్పుడు నిధిధ్యాసన పరంగా చూడబోతున్నాం. నిధిధ్యాసనం ఎలా చేయాలి? నిధిధ్యాసనం అంటే వేదాంత శ్రవణ మననాలు చేసి నిశ్చయ జ్ఞానం పొందాక చేసే Dhyanam. ఉపాసనలో ధ్యాన వస్తువు ఏకరూప ఈశ్వరుడు. నిధిధ్యాసనంలో ధ్యాన వస్తువు నిర్గుణ బ్రహ్మ. అహం బ్రహ్మ అస్మి, నేను పరమాత్మను అనే జ్ఞానాన్ని జీర్ణించుకున్నాక ఆ జ్ఞానంలో నిలబడటానికి చేసే Dhyanam ఇది. నిధిధ్యాసనంలో ఆలోచనలు ఎలా ఉండాలి? మనసు శూన్యం చేయకూడదు. మనసు ఉండాలి, ఆలోచనల ప్రవాహం కూడా ఉండాలి. ఎటువంటి ఆలోచన? అహం బ్రహ్మ అస్మి ఆలోచన. కావాలంటే వేరే సజాతీయ ఆలోచనలు తీసుకురావచ్చు. అంటే అహం శుద్ధోస్మి, అహం ముక్తోస్మి, అహం అనంతోస్మి అని తలుచుకోవచ్చు. అంటే నేను శుద్ధుణ్ణి, నేను ముక్తుణ్ణి, నేను అనంతుణ్ణి. ఈ ఆలోచనలన్నీ ఒక ధ్యాన వస్తువుకి చెందినవి. ఏమిటది? ఆత్మస్వరూపం. హఠాత్తుగా నేను భర్తను అనే ఆలోచన దూసుకువస్తే అది విజాతీయ ఆలోచన అవుతుంది. అలాగే నేను పుత్రుణ్ణి, నేను తండ్రిని అనే ఆలోచనలను కూడా Dhyanam చేసే కాసేపు పక్కన పెట్టేయాలి. అహం శుద్ధ చైతన్యం అస్మి, అహం చిదానంద రూపః అస్మి, శివోహం శివోహం అస్మి. ఇది నిధిధ్యాసనం. ఉపాసన వేరు, నిధిధ్యాసనం వేరు అని చూసాం. ఉపాసన జ్ఞానయోగ్యత ప్రాప్తి పొందటానికి చేసే Dhyanam. అక్కడ భగవంతుడు ధ్యాన వస్తువుగా బయట ఉన్నాడు. నిధిధ్యాసనంలో భగవంతుడు నాకు భిన్నంగా లేడు. అందువల్ల ధ్యాన వస్తువు మారవచ్చేమో కానీ Dhyanam చేసే పద్ధతి మారదు. అందువల్లనే పతంజలి యోగ సూత్రాల్లో కొన్ని అంశాలు మనం తీసుకుంటాము. కృష్ణ పరమాత్మ పతంజలి యోగ సూత్రాల్లోని ఎనిమిది అంశాలలో చివరి మూడు తీసుకున్నాడు. అంటే ధారణ, Dhyanam, సమాధి గురించే కృష్ణ పరమాత్మ చెప్పబోతున్నాడు. ఈ మూడింటిని కలిపి Dhyanam అంటారు. ధ్యాన వస్తువు మీదే ఆలోచనల ప్రవాహం కొనసాగాలి. ఈ Dhyanam చేస్తే సవికల్ప సమాధిలోకి వస్తే దాని ఫలం నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి ఎలా వస్తుంది? ఉదాహరణకు ఒక సినిమాకి వెళ్ళాం. మొదట్లో సినిమా వేరు, మనం వేరు. మనం సినిమా హాల్లో ఉన్నాము అనే భేదాన్ని చూస్తాం. కానీ సినిమా జోరుగా సాగుతుండగా మనం సినిమాలో ఎంతగా లీనమైపోతామంటే మనం కూడా ఆ సినిమాలో ఒక భాగమైపోతాం. దీన్ని తన్మయత్వం అంటారు. ఎవరినో పులి తరుముతుంటే మనని తరుముతున్నట్టే భావిస్తాం. సినిమాలో ఎవరో కొట్టుకుంటుంటే మనం పక్కవారిని కొడతాం. అంటే సబ్జెక్టు ఆబ్జెక్టుల మధ్య ఉన్న భేదాన్ని తాత్కాలికంగా మర్చిపోతాం. Dhyanam చేసే మనం ధ్యాన వస్తువుతో ఐక్యం చెందుతాం. అందులో ఎంతగా లీనమైపోతామంటే మనం ఎక్కడ ఉన్నామో ఏం చేస్తున్నామో అన్నీ మర్చిపోతాం. అటువంటి మైమరుపును నిర్వికల్ప సమాధి అంటారు. నిర్వికల్ప సమాధిలో కూడా ఆలోచనలు ఉంటాయి, సాధకుడు ఉంటాడు. కానీ ఆ తన్మయత్వం వల్ల ఆ భేదం తెలియదు. ఆలోచనారహిత స్థితి గురించి ఎన్నడూ చెప్పము అంటారు విద్యారణ్యుల వారు. నిర్వికల్ప సమాధిలో కూడా ఆలోచనలు ఉంటాయి, కానీ తన్మయత్వంలో ఉండటం వల్ల ఆలోచనలు ఉన్నట్టే తెలియదు. మైమర్చిపోయాను అంటారు దీనినే. నిర్వికల్ప సమాధి అష్టాంగ యోగ ఫలం. సవికల్ప సమాధి ఎనిమిదవ దశ కాబట్టి నిర్వికల్ప సమాధిని తొమ్మిదవ దశ అనకూడదు. కృష్ణ పరమాత్మ ఇక్కడ ధారణ, Dhyanam, సమాధుల గురించే చెప్తున్నాడు. అది కూడా నిధిధ్యాసన పరంగానే చెప్తున్నాడు, ఏకరూప ఈశ్వర ధ్యానంగా చెప్పటం లేదు అని గుర్తుంచుకోవాలి. కేవలం నా ఆత్మస్వరూపాన్ని నిరూపించే ఆలోచనలనే పోషిస్తాను నేను. అలా ఆత్మస్వరూపాన్ని వర్ణించే మంత్రాలు చాలానే ఉన్నాయి. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం. నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, నేను ఇంద్రియాలు కాదు, నేను ఆలోచనలను కూడా కాదు, నేను సాక్షి చైతన్యాన్ని, నేను చిదానంద రూపాన్ని. ఇలాంటి మంత్రాలు ఫాస్ట్ ఫుడ్ లాంటివి. ఇవి ఫాస్ట్ ఫుడ్ వేదాంతిక్ రెస్టారెంట్ లో దొరుకుతాయి.
అక్కడ మనం తినటానికి అవి సిద్ధంగా ఉంటే ఇక్కడ మనం Dhyanam చేయటానికి ఇవి సిద్ధంగా ఉంటాయి. కృష్ణ పరమాత్మ దాన్ని నిశ్చలంగా వెలిగే దీపంతో పోలుస్తున్నాడు. దీపాన్ని గాలి చొరబడని చోట పెడితే ఎంత గాలి వీచినా దీపం మిణుకు మిణుకు మనదు, స్థిరంగా ఉంటుంది. అలాగే ధ్యానంలో మనసు స్థిరంగా నిలబడితే అది చలించదు. నేను అసంగుణ్ణి, నాకు బంధకత్వం లేదు అని పదే పదే ధ్యానిస్తే నేను బంధ విముక్తుణ్ణి అవుతాను. ఈ విషయాలను పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాల్లో చెప్తాడు కృష్ణ పరమాత్మ.